అందరికి నమస్కారం అబ్బా, నేను మీ అరుణ్. ఇవాళ మ్యాటర్ వచ్చేసి ఏంటంటే, ఊరు బయట బండి మీద ప్రశాంతంగా కూర్చుంటే మా ఫ్రెండ్ అయితే నా దగ్గరకు వచ్చాడు. రే ఏంట్రా మ్యాటర్ అని అడిగితే, మీ ఊర్లో నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పత్తి గాని మిరప గాని వేశారా అని చెప్పాడు. ఇవన్నీ నీకెందుకు రా అని అడిగాను. నేను ఒక వెస్టేజ్ కంపెనీలో పనిచేస్తున్నాను రా. మొన్న వర్షాలు ఎక్కువగా కురవడం వల్ల పంటలలో నీళ్లు ఎక్కువ వాగి పంటలు అనేది చనిపోతున్నాయి కదరా అని చెప్పాడు. అవునరా, అయితే ఇప్పుడు ఆ నీళ్లు నువ్వు వెళ్ళి తోడతావా అని అడిగాను. నేనైతే తోడను గానీ నా ప్రోడక్ట్ తో తోడిస్తా అని చెప్పాడు. నిన్ను ఎలా రా నమ్మేది అని అడిగితే, నువ్వు నమ్మవని తెలిసే నీ ముందరే చూపిస్తా అని చెప్పాడు. ఒక గ్లాస్ తీసుకొని దాంట్లో మట్టేసి వాళ్ళ ప్రోడక్ట్ అయితే మిక్స్ చేశాడు అనమాట. దాంట్లో కొన్ని అయితే నీళ్ళేశాడు. కాసేపు ఉండరా, ఆ మట్టి నీళ్ళని ఎలా పీల్చుకుంటుందో చూడు అని చెప్పాడు. ఏ నీళ్ళు తాగుతున్నా. ఓడి అమ్మ.
ఎంత వర్షం, 15 రోజుల పాటు నాన్ స్టాప్ వర్షం పడినా కూడా అన్ని ప్రాబ్లం అనేది రాదు.
ఒకవేళ మళ్ళీ వర్షం వస్తే ఎలా రా అని చెప్పాను. ఒక్కసారి వేసామనుకో 15 రోజులు నాన్ స్టాప్ వర్షం కురిసినా ఏం కాదంట. 1 ఇయర్ వరకు ఇలానే పనిచేస్తుందంట. ఇదండి మ్యాటర్. ఒకవేళ మీ పొలంలో నీళ్లు ఎక్కువ వాగడం కానీ జరిగితే ఈ